హెడ్డింగ్ వార్తా పేపర్లో రావడం జరిగింది. ఈ పైసలు ఎక్కడ పోతున్నాయంటే, ఈ పైసలు ఎక్కడ పోతున్నాయంటే అధికారులే పోయి బెంగళూరులో ప్రాపర్టీస్ కొంటారు, అధికారులే పోయి ఆంధ్రలో తోటలు కొంటారు. ఇక గారాల పట్టి, గారాల పట్టి కావ్య, ఆయన పేరు ఏం పేరు? నజీరుద్దీన్. కావ్య నజీరుద్దీన్ దేశాలలో ఉంటారు. మలేషియా, సింగపూర్లో వాళ్ళు ఉంటారు. 3 నెలల 18 రోజులు అక్కడ ఉండి అయ్యా ఇక్కడి నుంచి వెళ్ళి హవాలా ద్వారా పైసలు పంపుడు, వాళ్ళు అక్కడ భూములు కొనుడు. హవాలా ద్వారా, హవాలంటే ఎరికేనా మీకు? ఆయనకి ఎప్పుడో తెలుసు, 97లో కడియం శ్రీహరికి తెలుసు హవాలా. 97లో కడియం శ్రీహరికి హవాలా తెలుసు. పైసలల్లో 10%, 7%, 8% కట్ చేసుకుని ఇక్కడ ఇస్తే అక్కడ ఇస్తారు ఆ పైసలు. కడియం శ్రీహరి భార్య ఇద్దరి మీద ఒక అడ్రస్, కడియం శ్రీహరి ఒంటరిగా ఒకే అకౌంట్, రెండు అకౌంట్లలో పైసలు ఇస్తారు అక్కడ. అక్కడ బినామీ అడ్రస్ మీద వాళ్ళు అక్కడ భూములు కొనిపెట్టే కార్యక్రమం.